హలో అండి, welcome back to our channel Varacouples ninety nine. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న డీఎస్సీ రిజల్ట్స్ అయితే వచ్చేసాయి కదా. సో ప్రతి ఒక్కళ్ళు ఎవరికి వాళ్ళు మీ రిజల్ట్స్ అయితే చెక్ చేసుకున్నారా? క్యాండిడేట్ లాగిన్లో పర్సనల్ డీటెయిల్స్లో మన డీఎస్సీ రిజల్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఎవరికి వాళ్ళు మీ స్కోర్ కార్డుని అయితే డౌన్లోడ్ చేసుకుని జాగ్రత్తగా పెట్టుకోండి. ముందుగా ఎవరైతే హైయెస్ట్ మార్క్స్ స్కోర్ చేశారో మీ అందరికీ కంగ్రాచులేషన్స్ అనమాట. ఓకేనా? మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం మీకైతే ఇన్ని రోజులకు దొరికిందని నేను అనుకుంటున్నాను. సో మీరంతా హ్యాపీగా ఉన్నారని నేనైతే అనుకుంటూ ఉన్నాను అనమాట. సో అది ఒక్క రోజులో వచ్చిన హ్యాపీనెస్ కాదులేండి. సో ఇన్ని సంవత్సరాల నుంచి పడిన కష్టానికి ఈ రోజు మీకు రిజల్ట్స్ అయితే రావడం జరిగిందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కంగ్రాచులేషన్స్. అయితే ఇక్కడ మీ స్కోర్ కార్డుని మీరు జాగ్రత్తగా పరిశీలించినట్లయితే మీకు డిఎస్సిలో వచ్చిన మార్క్స్ అన్ని క్లారిటీగా ఇవ్వడం జరిగిందనమాట. సో ఫస్ట్ మీరు ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ స్కోర్ చేశారు అనేది ఇచ్చారు. సో దానికి ఆ రోజు మీరు జరిగిన ఎగ్జామ్ పేపర్ని బట్టి నార్మలైజ్డ్ మార్క్స్ పక్కనే వెంటనే ఇవ్వడం జరిగిందనమాట. సో కొన్ని షిఫ్ట్ వాళ్ళకి మార్క్స్ అనేవి యాడ్ అయ్యాయి. సో కొంతమంది సేమ్ అలానే ఉండడం అయితే జరిగిందనమాట. సో ప్రతి ఒక్కరికి ఆ వేరియేషన్ అయితే మీకు పక్క పక్కనే చూపించడం జరిగింది. ఓకేనా? సో ఆ నెక్స్ట్ పక్కనే మనకి టెట్ స్కోర్ కూడా, అంటే అప్లికేషన్లో మనం ఏ టెట్ మార్క్స్ ఏ టెట్ హాల్ టికెట్లు అయితే ఎంటర్ చేసామో ఆ టెట్ మార్క్స్ అనేవి అక్కడ ఇచ్చి ఆ టెట్ మార్క్స్కి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్తో ఎన్ని మార్క్స్ వస్తాయో అది కూడా పక్కన ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ పక్కనే క్లియర్గా ఈ నార్మలైజ్డ్ మార్క్స్ని టెట్ మార్క్స్ని యాడ్ చేసి మనకి ఫైనల్గా స్కోర్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో ఇవంతా మీరు గమనించి చూసుకున్నారు కదా, మీకు నార్మలైజ్డ్లో ఎన్ని మార్క్స్ యాడ్ అయ్యాయి ఏంటి అనేది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నేను ఇక్కడ క్లిప్ యాడ్ చేస్తాను చూడండి, ఏ షిఫ్ట్ వాళ్ళకి ఎన్ని మార్క్స్ యాడ్ అయ్యాయి ఏంటి అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఎక్కువ మార్క్స్ యాడ్ అయ్యాయి అని అంటే అర్థం ఏంటంటే ఆ రోజు పేపర్ టఫ్గా ఉందని వాళ్ళకి నార్మలైజేషన్లో ఎక్కువ మార్క్స్ యాడ్ అయ్యాయని, తక్కువ మార్క్స్ యాడ్ అయిన వాళ్ళకి ఆ రోజు పేపరు ఈజీగా ఉందని అర్థం అనమాట. ఓకేనా? సో అంతే కదా, నార్మలైజర్లో మరి టఫెస్ట్ వాళ్ళకి ఎక్కువ మార్క్స్ యాడ్ అయ్యేది. సో కొంతమంది మేము రాసిన షిఫ్ట్లో అసలు యాడ్ అవ్వలేదు యాడ్ అవ్వలేదు అని కామెంట్లు పెడుతున్నారు. సో దాన్ని మనం ఏం చేయలేమన్నమాట. ఆ రోజు మనకి ఎగ్జామ్ పడింది, దాన్ని రాసాము, దానికి నార్మలైజర్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటో ఇక అది ఇక అది మన లక్ బేస్ మీద ఆధారపడి ఉండడమే, మనం అంతకుమించి ఏం చేయలేమన్నమాట. ఓకేనా? సో ఇదనమాట. మీరు అందరూ స్కోర్ కార్డు డౌన్లోడ్ చేసి దగ్గరగా పెట్టుకోండి జాగ్రత్తగా. అయితే ఇక్కడ టెట్లో కొన్ని కొంతమంది ఎక్కువ మార్క్స్ వచ్చినా తక్కువ మార్క్స్ అలా మిస్టేక్స్ జరుగుంటాయి కదా, వాళ్ళకి అభ్యంతరాల స్వీకరణ అయితే జరుగుతుందండి. సో అది కూడా ఈ రోజుతో లాస్ట్ అనమాట. అంటే ఆగస్టు పదమూడుతో ఈ రోజుతో మనకి టెట్ మార్క్స్ అభ్యంతరాల స్వీకరణ ఈ రోజుతో లాస్ట్ డేట్ కాబట్టి, సో ఇంకా స్టిల్ టైం ఉంది కాబట్టి ఎవరన్నా ఒకసారి మీరు అబ్జెక్షన్ అనేది చేసుకోండి. ఓకేనా? సో ఇదనమాట. అయితే ఇక్కడ రిజల్ట్ స్కోర్లో పక్కనే మనకి స్టేటస్ అని చెప్పి క్వాలిఫైడ్ అని కూడా ఈసారి మెన్షన్ చేయడం జరిగింది. సో చాలామంది ఆ మెసేజ్ చూసి చాలామంది అక్క పక్కనే క్వాలిఫైడ్ అని ఉంది అంటే ఏంటి అర్థం అని చెప్పి అడుగుతున్నారు. క్వాలిఫైడ్ అని ఉంది అంటే నాకు జాబ్ వచ్చేసినట్లేనా అని అడుగుతున్నారు అనమాట. సో క్వాలిఫైడ్ అని ఉంటే జాబ్ వచ్చినట్లు కాదండి. సో క్వాలిఫైడ్ అంటే ఏంటంటే మీరు డీఎస్సీ ఎగ్జామ్లో అర్హత సాధించారు అని.
ఓకేనా? I mean అంటే డిఎస్సి ఎగ్జామ్లో మీరు క్వాలిఫై అయ్యారు అని. సో కొంతమందికి not qualified కూడా ఉందన్నమాట. సో ఎవరైతే టెట్లో క్వాలిఫై అయ్యి డిఎస్సిలో కూడా క్వాలిఫై అయ్యారో వాళ్ళకు క్వాలిఫైడ్ అని ఉంటుంది. ఇంకొంతమంది టెట్లో క్వాలిఫై అవ్వకుండా డిఎస్సి రాశారు కదా, తక్కువ మార్క్స్ వచ్చినా ఏమో ఒక అవకాశం ఇస్తారేమో అని హోప్తో వాళ్ళు రాసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఏంటంటే not qualified, DSC ఎగ్జామ్లో మంచి మార్క్స్ వచ్చినా టెట్లో క్వాలిఫై కాలేదు కాబట్టి not qualified అని పక్కన మెన్షన్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ క్వాలిఫై అయిన వాళ్ళందరికీ జాబ్ వస్తుందా అంటే జాబ్ వచ్చినట్టు కాదండి. డిఎస్సి అనేది క్వాలిఫై అయితే జాబ్ వచ్చే పోస్ట్ కాదనమాట. మెరిట్ బేస్ ఆధారంగా దీంట్లో మనకి పోస్టింగ్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? ఎవరైతే మంచి మెరిట్ సాధిస్తారో వాళ్ళకే పోస్టింగ్ అనేది వస్తుంది. ఓకేనా? హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి క్యాస్ట్తో సంబంధం లేకుండా ఓపెన్లోనే వాళ్ళకి జాబ్ అనేది వస్తుంది అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకి మెరిట్తో పాటు క్యాస్ట్ కూడా చూస్తారు. ఈక్వల్ మార్క్స్ అలా వచ్చినప్పుడు వాళ్ళ క్యాస్ట్లో వాళ్ళకున్న మార్క్స్ని బట్టి వాళ్ళ మెరిట్ని బట్టి పోస్టింగ్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది. ఓకేనా? సో చాలామంది మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది అక్క అని అడుగుతున్నారు. సో మనకైతే రేపు కోర్టు కేసు వాయిదా ఉంది కదా, రేపు తీర్పు వస్తుంది కదా, రేపైతే మనకి కోర్టు కేసు వాయిదా ఉంది కదా, సో రేపైతే మనకి క్లారిటీ అనేది వస్తుంది అనమాట. అయితే కొంతమంది అక్క నార్మలైజేషన్ కేసు వల్ల ఏమన్నా ఇబ్బంది ఎఫెక్ట్ ఉంటుందా అని అడుగుతున్నారు. మ్యాక్సిమం మీకైతే ఎలాంటి ఎఫెక్ట్ ఏమి ఉండదండి. ఓకేనా? స్టే అయితే ఇవ్వలేదు కాబట్టి ఎవరు కోర్టు కోర్టు కేసు గురించి భయపడాల్సిన అవసరం లేదు. రేపటితో మీకు క్లారిటీ వస్తుంది. I think two three డేస్లో మీకు మెరిట్ లిస్ట్ కూడా రావడం జరుగుతుంది అనమాట. అయితే మెరిట్ లిస్ట్లో ఎవరి పేర్లు ఉంటాయి ఏంటి అంటే ఎవరికైతే పక్కన క్వాలిఫైడ్ అని ఉందో వాళ్ళందరి పేర్లు రేపు మెరిట్ లిస్ట్లో ఉంటాయి. ఓకేనా? సో అక్క మరి మెరిట్ లిస్ట్లో ఉంటే జాబ్ వస్తుందంటే మెరిట్ లిస్ట్ ఏంటంటే క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్లకి వాళ్ళ వాళ్ళ మార్కులు చొప్పున హైయెస్ట్ నుంచి లోయెస్ట్ వరకు ఒక్కొక్క ర్యాంక్ ఇచ్చుకుంటూ వస్తారనమాట. హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ర్యాంక్, తర్వాత సెకండ్ ర్యాంక్, అట్లా అట్లా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క క్వాలిఫైడ్ క్యాండిడేట్కి మెరిట్ లిస్ట్లో ఒక ర్యాంక్ ఇచ్చి మనకి లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. సో ఆ మెరిట్ లిస్ట్లో ఉంటే పేరుంటే జాబ్ వచ్చేస్తుందంటే అది కూడా కాదనమాట. మనకి మెరిట్ లిస్ట్లో ఉన్నంత మాత్రం జాబ్ కూడా రాదు. సో చెప్పాను కదా, మెరిట్ బేస్ ఆధారంగా one by one one by one మనకి పోస్టింగ్ అనేది ఉన్న పోస్టులను బట్టి పోస్టింగ్ అనేది ఇచ్చుకుంటా వస్తారు. సో తర్వాత చాలా ప్రాసెస్ ఉంది దానికి కూడా. సో అది వాళ్ళ క్యాస్ట్ని బట్టి, వాళ్ళకి వచ్చిన మార్క్స్ని బట్టి, లోకలా నాన్ లోకలా వీటన్నిటిని బట్టి మనకి పోస్టింగ్ అనేది ఇస్తారు కాబట్టి అది నెక్స్ట్ ప్రాసెస్ అనమాట. ఓకేనా? మీ అందరికి అర్థమైంది కదా, క్లారిటీ వచ్చింది కదా, క్వాలిఫైడ్ అంటే ఏంటి, మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది, మెరిట్ లిస్ట్లో ఎవరి పేర్లు ఉంటాయి ఏంటి అనేది. ఇంకొంతమంది మెరిట్ లిస్ట్ తర్వాత ప్రాసెస్ ఏంటి అని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను అనమాట మీకు. మెరిట్ లిస్ట్ తర్వాత మీకు ఒక ప్రొవిజనల్ లిస్ట్ అనేది, సెలెక్ట్ లిస్ట్ అనేది రెడీ చేస్తారు. వాళ్ళని వన్ is to one కానీ వన్ is to two రేషియోలో కానీ వాళ్ళని లిస్ట్ అనేది ప్రిపేర్ చేసి మనకి వెబ్సైట్లో ఉంచుతారనమాట, ప్రొవిజనల్ లిస్టు. సో ఆ లిస్ట్ ప్రకారం మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తాము. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయా మనకి సెలక్షన్ లిస్ట్ అనేది మనకి ఇంకో లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఆ సెలక్షన్ లిస్ట్లో పేరుంటే మ్యాక్సిమం మనకి పోస్టింగ్ అనేది వచ్చినట్లే. ఎందుకంటే ఎవరి పేర్లు అయితే ఉంటాయంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎవరి అయితే కంప్లీట్ అవుతాయో వాళ్ళే రేపు సెలక్షన్ లిస్ట్లో వస్తాయి కాబట్టి ఆల్మోస్ట్ సెలక్షన్ లిస్ట్లో ఉంటే మనకి మ్యాక్సిమం మనకి పోస్టింగ్ అనేది వచ్చినట్లే. సెలక్షన్ లిస్ట్ తర్వాత మనకి కౌన్సిలింగ్కి పిలుస్తారు, లాస్ట్ పోస్టింగ్ అనమాట. ఓకేనా? So one by one process అయితే ఇదనమాట. సో మీరు అందరూ కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. టూ త్రీ డేస్లో ఖచ్చితంగా మెరిట్ లిస్ట్ అయితే రావడానికి అవకాశం ఉంది కాబట్టి be ready guys, be positive. Court case గురించి ఎవరో భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో రేపు అయితే మనకి ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. ఎందుకంటే రేపు మరి కోర్టు ఏం తీర్పిస్తుంది ఏంటనేది మనం రేపు తీర్పులో అనేది తెలుస్తుంది కాబట్టి రేపటి వరకే వెయిట్ చేయండి. ఓకేనా? ప్రస్తుతానికి ఇదనమాట అప్డేట్. ఓకేనా? సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేనైతే మీకు రిప్లై ఇస్తూ ఉంటాను. ఓకేనా గైస్? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.